ట్రేడర్స్ ఎంత తక్కువ చెల్లించి కొన్నా కూడా రైతు ఆవేదన చెందాల్సిన అవసరం లేదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి. ఆ వ్యత్యాసం ధర అయితే ఏదైతే ఉంది మద్దతు ధర వ్యత్యాసము, అది వాళ్ళ అకౌంట్స్ కి ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. ఆ రైతులు కొంచెం గ్రేడింగ్ చేయాలి అనేది మనం సూచిస్తున్నాం. ఎందుకంటే ట్రేడర్స్ కొన్నా మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొన్నా కూడా దూర ప్రాంతాలకు పంపించాల్సి వస్తుంది. కాబట్టి గ్రేడింగ్ చేయకపోతే ఒక్క ఉల్లి గడ్డ కుళ్ళినా కూడా చుట్టూ ఉన్నది కూడా ఎఫెక్ట్ అవ్వడం వల్ల లాంగ్ డిస్టెన్సెస్ పంపలేని పరిస్థితి ఏర్పడింది. సో రైతులు సహకరించి కొంచెం గ్రేడింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పక్వానికి వచ్చిన తర్వాతే కొయ్యాలి. అంటే ఖరీఫ్ది ఇంకా టైం ఉందండి, హండ్రెడ్ డేస్ పంట ఫీల్డ్ లో ఉండాలి.
అవును.
అయిన తర్వాత గ్రేడింగ్, క్యూరింగ్, డ్రైయింగ్ ఇవి చేయాలి. ఒక పద్నాలుగు పదిహేను రోజులు కోసిన తర్వాత కూడా ప్రక్రియ ఉంటుంది. దాన్ని పాటిస్తే రైతుకి మంచి ధర డెఫినెట్ గా వచ్చే అవకాశం ఉంది.
రైట్.